ఆత్మగల్ల వాళ్ళ తల్లిదండ్రులు మరి వాళ్ళ నాన్న పరశురాం, మరి తల్లి ఆత్మగల్ల వసంతవ్వ, అక్క మానస, మరి కథ ఇప్పించిన దాతలు మరి అమ్మమ్మ తాతయ్య, మరి అమ్మమ్మ అనసూర్య, తాత ఎల్లయ్య, మరి ఆత్మగల్ల మరి పెద్ద మామ పెద్ద మామ అశ్విన్, మరి అత్తమ్మ హరిత, మరి ఆత్మగల్ల చిన్నమామ రాజు, చిన్నత్తమ్మ లక్ష్మి, మరి ఆత్మగల్ల మరదాన్లు మరదాన్లు హరిణి, ఆత్మగల్ల బా బామ్మార్దులు మరి బామ్మార్ది అశ్రితు, బామ్మార్ది చైతన్య, మరి బామ్మార్ది స్వాత్విక్, మరి వీళ్ళందరూ కలిసి మరి రామరామన్న సంకీర్తన జరిపించుతున్నారు.
బామ్మర్దులు పెద్ద నానమ్మ
మరి పెద్దనానమ్మ ఉపేంద్రవ్వ, మరి నరేందర్ ఎవరు, మరి బాబాయి నరేందరు, మరి వీళ్ళందరూ కలిసి ఈ రోజు తన ఆత్మశాంతి కొరకై మరి ఆత్మగల్ల మా బిడ్డ వైష్ణవి మరి ఇడుగాని ఇడు లోపల ఇడు ఇడువాసిపాయన, జోడుగాని జోడుల జోడువాసిపాయన, పెళ్ళిడు బిడ్డ పెరట్ల కలిసిపాయన మా బిడ్డ ఏ తొవ్వల ఓతివో ఓ బిడ్డ వైష్ణవి, మా కడుపులో పుట్టి బిడ్డ నీ చిన్నారి మాటలే వైష్ణవి, నీ చింత పువ్వుల సాయనే బిడ్డ, నీ బంగారి మాటలు బిడ్డ, నీ బంతి పువ్వుల సాయనే బిడ్డ వైష్ణవి.
బాబాయ్
గంగా ఓ శివలింగా అయ్యో గంగా ఓ శివలింగ, అయ్యో గంగా ఓ శివలింగ, పొంగుతో నచ్చింది గంగా, పగటీలు కొట్టింది ఎండ, ఈ ఎండల్ల వానల్ల బండి బండి పోంగనా, బండి కండ వచ్చనా, నీ బలగమండ వచ్చనా, నీ తల్లిదండ్రులేమో నీ తండ్రి రా, అయ్యో నీ తండ్రి పరశురాము, ఇయ్య నీ తల్లి వాసంత, నీ గడ్డ వచ్చినారు, నీ బలగము వడ్డ వచ్చే, నీ అక్క మానసవ్వ, నీ అమ్మమ్మ తాతయ్య, నీ అమ్మమ్మ సూర్య, నీ తాత ఎల్లయ్యో, నీ గడ్డ వచ్చినారు, నీ పెద్ద మామ అశ్వినయ్య, పెద్దత్త నీ పెద్దత్త హారితవ్వ, నీ గడ్డ వచ్చినారా, నీ చిన్నమామ రాజయ్య, నీ చిన్నత్త లక్ష్మవ్వ, ఇక మీ యొక్క మరదల్లో మీ మరదాలు హరీనా మీ గడ్డ వచ్చినారా? మీ యొక్క బామ్మరుదులు మీ గడ్డ వచ్చినారా? బామ్మర్ది హత్రీతో మీ బామ్మర్ది చైతన్య మీ బామ్మర్ది స్వాతితో మీ గడ్డ వచ్చినారా? మీ నా పెద్దనాన్న ఉపేంద్ర, మీ పెద్ద నానమ్మ ఉపేంద్రవ్వ, మీ బాబాయి నరేందరు నీ గడ్డ వచ్చనా? అయ్యో నా బిడ్డో, నువ్వు దాటేటు పోతున్నవే, మన ఇల్లు గీడున్నది, ఇయ్య మన జాగ గాడున్నది. నువ్వు కట్టిన ఇల్లు ఇడిసి, నువ్వు కట్టిన ఇల్లు ఇడిసి, నీ తల్లి తండ్రిని వదిలి, నీ తోడ పుట్టిన అక్కను, నీ అక్క మానసవ్వను అందరిని వదిలిపెట్టి దాటేటు పోతున్నావు. నువ్వు తిన్న కంచం విడిసి, ఇయ్య పడుకున్న మంచం విడిసి ఘాటేడు పోతున్నావో.
అయ్యో బాల బలి బాలి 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 బాలి
పోతున్న పోతయున్నా, ఇయ్య నేనెళ్ళి పోతయున్నా, నేను అట్టిగా పోతలేను. నన్ను వడగట్టి పాడగట్టి నన్ను పాడల్ల వండబెట్టి నలుగురు ఎత్తుకొని ఈ పది మంది మొత్తుకుంటా, ఈ కోటింటి కొత్తతోటి, ఈ శాలింటి బట్టతోటి, మాదింటి దప్పుతోటి నన్ను దాయాన దప్పుల్ల సున్నాయి సప్పుల్లతోటి మీరంతా కలిసిన దిప్పుడు గల్లాల కాడ ఈయ నన్ను కింద దించినారా?
బాలి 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 బాలి
నా చెవుల్ల నోరు పెట్టి, ఈయ నానట్ల నోరు పెట్టి బిడ్డాని పిలిచినారా?
బాలి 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 బాలి
అయ్యో ఓ నానా, నానా పరశురాము, నా తల్లి వాసంత, నా చెవుల్ల నోరు పెట్టి బిడ్డాని పిలిచినారా?
బాలి. అయ్యో బాల బలి బాలి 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 బాలి
పిలిచిన పిలుపులేమో నా కన్న పాయనమ్మా, నా తల్లి వాసంత, ఓ నానా పరశురాము, ఇయ్య నేనెళ్ళిపోతయున్నా, నా పేరు మాసినాది, నా ఈడు వాసినాది, నా జోడు వాసినాది, అందరి నోళ్ళల్లా నేను అరటి పండు లాంటిదాన్ని, నేను అరటి పండు లాంటిదాన్ని, నా పేరు మాసిపాయే, నా రూపు దొరకబోదే, నా మాట కానరాదు, ఈయ నన్ను ఇచ్చిన దేవుడు ఈయ నా కాగు దింపినాడు.
బాలి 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 దేవుడు బాలి బాలి.
ఓ బిడ్డ వైష్ణవి, నువ్వే లోకం పోతివి బిడ్డ వైష్ణవి, నీ చిన్నారి మాటలే బిడ్డ, నీ చింత పువ్వుల సాయనే వైష్ణవి. నువ్వు అక్క అటువంటి హాస్టల్లో చదువుకుంటుంది, నా బిడ్డ రంగనే అత్తదో, నా బిడ్డ రంగనే అత్తదో, నా బిడ్డ మాకు ఫోన్ చేస్తుందో, మా బిడ్డతోటి మేం మాట్లాడన్నాని నీ మాటలు ఎదురు చూడు అన్నవా.
వెన్నెలో వెన్నెల వెన్నెల పూసిందో వెన్నెలో రామా.
వెన్నెల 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 పూసిందా వెన్నెల రామ.
నా బిడ్డ వైష్ణవి మన్నా నిన్ను వెవ్వల ఎవ్వాలన వింతవు బిడ్డ నీవు.
వెన్నెల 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 పూసిందా వెన్నెల రామ.
నీ నాన్న నీ తల్లి నీ మేమిద్దరము కలిసి ఏ ఊరికి వెళ్ళినా గాని బిడ్డో,
వెన్నెల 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 పూసిందా వెన్నెల రామ.
మాకు తెలిసిన వాళ్ళు మాకు ఎదురుగా వచ్చి నీకు కొడుకులు బిడ్డలేందారంటే,
వెన్నెల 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 పూసిందా వెన్నెల రామ.
మాకిద్దరు బిడ్డలు గాని చిన్న బిడ్డ వైష్ణవి అవ్వ వెళ్ళిపోయిందా నీ బిడ్డ.
వెన్నెల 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 పూసిందా వెన్నెల రామ.
మా చిన్న బిడ్డ వైష్ణవ మాకు దూరం అయిందా నీ బిడ్డ.
వెన్నెల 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 పూసిందా వెన్నెల రామ.
మమ్మల్ని విడిచిపోయిందా నీ చెప్పువానుకుంటా నువ్వు ఏడు వారు చెప్పిన వా బిడ్డో.
వెన్నెల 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 పూసిందో వెన్నెల రామ.
మా కన్న కడుపు గంజి పెట్టి వెళ్ళిపోతీవా నా బిడ్డ వైష్ణవవ్వా.
వెన్నెల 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 పూసిందో వెన్నెల రామ.
ఇది కలగల్లా మోకాము కానరాదే బిడ్డ నా బిడ్డ వైష్ణవి.
వెన్నెల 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 పూసిందో వెన్నెల రామ.
నీ తల్లికి నీ తండ్రికి మీ నానమ్మకు మీ తాతయ్యకు మీ అమ్మమ్మకు మీ తాతయ్యకు దుఃఖమో ఎట్టిపోతివా బిడ్డ. ఏ దేవుని గుళ్ళ మన్ను పోసినవో ఏ దేవుడు నిన్ను వాపుకపోయనవ్వా. నిన్ను రానంటే ఎవడచ్చి తోలుకొని పోయిందా నా బిడ్డ వైష్ణవి.
వెన్నెల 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 పూసిందో వెన్నెల రామ.
బలగాన్ని పిలిచింది పైలవాని చెప్పింది వైష్ణవి పైలోకం వెళ్ళిందా.
వెన్నెల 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 పూసిందో వెన్నెల రామ.
మరి ఈరోజు
ఆ
మరి ఐలోని దగ్గర గర్మిల్లపల్లి గ్రామంలో ఈరోజు ఆత్మగల్ల వైష్ణవి లేదని, బిడ్డ మా చిన్న బిడ్డ ఇద్దరు బిడ్డల చిన్న బిడ్డ వైష్ణవి లేదని, మరి నాన్న పరశురాము తల్లి వసంతవ్వ తోడబుట్టినక్క మానసవ్వ, మరి తాతయ్య అమ్మమ్మ, మరి మావయ్యలు అత్తమ్మలు, మరి అటువంటి ఆత్మగల్ల మరదాన్లు మరి బామ్మారుదులు వీళ్ళందరూ కలిసి ఈ రోజు రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు వీళ్ళందరూ.
ఆ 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 అరే రే రే రే.
మాది జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం, మాదిగూడెం గర్మిల్లపల్లి మా ఊరు, గ్రామం గర్మిల్లపల్లి సల్పాల సతీష్ యాదవ్. ఒగ్గు కథ కళా బృందాన్ని వినిపించి రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు ఇంతమంది. ఈ కథ చెప్పించిన దాతలకు ఆయుర ఆరోగ్యాలు కలిగి, సుఖ సంతోషాలు కలిగి, అష్టభాగ్యాలు కలిగి, పాలు వంగినట్టు వాళ్ళు వంగి తొవ్వల దేవుడు తోడై ఉండి, దాపన దేవుడు ధైర్యం చెప్పి, నాతివాడు చుట్టమే పగవాడు బంధవై, చనిపోయిన వాళ్ళ బిడ్డ వైష్ణవి కళల నీడల్ల శివ కనబడి శివుని ప్రాదాల కాడ అమరజ్యోత వెలుగనియ్యండి. మరి ఎంకే టీవీలో యూట్యూబ్ లో మా కథలు ఎంతో మంది చూస్తూ మమ్మల్ని ఆదరించిన వారికి మా కళాభివందనాలు. మరి కథ ఇప్పించిన దాతలకు కూడా మా కళాభివందనాలు. మా తోటి కళాకారులకు కూడా మా కళాభివందనాలు. చనిపోయినటువంటి వాళ్ళ బిడ్డ వైష్ణవి అటువంటి మనుండి ఉన్న బలగాని కళల నీడల్ల కనబడిపోనియండి. రఘురామచంద్ర వేణి యా రామ రామ ఓ రామ రామ.